దాదాపు కోటిన్నర రూపాయలతో చేశాము. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్పిటల్స్ కట్టేయటమే కాకుండా వాళ్ళందరికీ కూడా కాంట్రాక్టర్లకి గతంలాగా బిల్లులు ఆపకుండా వాళ్ళందరికీ బిల్లులు ఇచ్చేసి నాణ్యమైన వర్కులు చేయించాం. ఇట్లానే మన కాన్స్టిట్యూన్సీలో నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి. అవి మొత్తం కూడా ఈ నెల చివరికల్లా ఓపెన్ చేయించేస్తాం. అది కాక ఎన్ఆర్ఈజీఎస్లో ఆరున్నర కోట్లతోటి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా చెడిపోయి ఉంటే గడిచిన ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు కూడా వేయలేదు. ఇప్పుడు ఆరున్నర కోట్లతో ఫస్ట్ ఫేజ్ వేయించాము. మొత్తం రోడ్లు ఇవాళ ఇవాళ నుంచి ఓపెన్ చేస్తున్నాము అన్నీ. అట్లానే మళ్ళీ రెండో ఫేజ్ కింద ఏడున్నర కోట్లు శాంక్షన్ చేసాం. మొన్న ఈ మధ్య అంపరాల, మైలవరం, ఉప్పలపాడు కూడా దాదాపు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం ఆ రోడ్డు కూడా. రోడ్లు, వైద్యం సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్లు మీరు చూస్తూ ఉన్నారు. మన కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇప్పటిదాకా ఏడు వందల మంది పైన సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మంది పైన ఇచ్చిన సంగతి మీరు కూడా చూసి ఉంటారు. చాలా పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, రోడ్లు కానీ, పెన్షన్స్ కానీ, అన్నా క్యాంటీన్లు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఏ కార్యక్రమాలు అయితే అయిపోయినాయో అన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. నిన్న కూడా చూశారు మీరు, ఒక మంచి కార్యక్రమం చేశాం. ఎవరైతే స్కూల్స్లో పిల్లలు బాగా చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ప్రోత్సహిస్తారనే ఉద్దేశంతో నిన్న ఒక్కో పిల్లవాడికి చదువుకున్న స్కూల్స్లో చదువుకున్న పిల్లలకు కానీ, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలకు కానీ ప్రోత్సాహం కింద ఇరవై వేల రూపాయలు నిన్న ఇచ్చాను. నేను పల్నాడులో నేను అక్కడ పార్టిసిపేట్ చేశాను, అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండటం వల్ల. అట్లానే ప్రతి దాంట్లో కూడా విద్యకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించి కానీ, రోడ్లు, ప్రజలకు సంబంధించిన ఏదైనా సరే బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. డయాలసిస్ ఒకటి కావాలి, ఎయిడ్స్ సెంటర్ ఒకటి కావాలని చెప్పి అడిగారు. డయాలసిస్కి ఒక మన హాస్పిటల్లోనే పైన ఏదో బిల్డింగ్ ఉంది, దాన్ని తీసుకొని ఇంకొద్ది షెడ్లు వేపియాలన్నారు. అది తొందరగా నేర్పిద్దామని చెప్పాము. అట్లానే డయాలసిస్ సెంటర్ వచ్చేసరికి మన దగ్గర ఒక వేకెంట్ బిల్డింగ్ ఉందంట మన మేదరమెట్లో, అక్కడ డయాలసిస్ సెంటర్ పెట్టించారు. ఈ రోజు ఈ రెండు తొందరలోనే పెట్టించారు.